అందరికీ నమస్కారం. Welcome to Vantillu Ruchulu. ఇవాల్టి మన స్పెషల్
వెజ్ మోమోస్కి స్టఫింగ్ కోసం స్టఫింగ్కి రెడీ చేసుకుందామండి. ముందుగా పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ తరిగిన వెల్లుల్లి, తరిగిన పచ్చిమిర్చి ఒకటి, ఒక ఉల్లిపాయ తరుగు, క్యారెట్ తరుగు ఒక కప్పు, ఒక కప్పు దాకా క్యాబేజీ సన్నగా తరిగింది, ఒక అర స్పూన్ దాకా మిరియాల పొడి, ఒక స్పూన్ దాకా వెనిగర్, ఒక స్పూన్ డార్క్ సోయా సాస్, అర స్పూన్ దాకా కారం, అర స్పూన్ దాకా సాల్ట్. మోమోస్ కోసం సాస్ రెడీ చేసుకుందామండి. దీనికోసం మీడియం సైజు 4 టమాటాలు వేస్తున్నాను నేను ఇక్కడ. ఒక ఇంచు దాకా అల్లం ముక్క, 8 ఎండుమిరపకాయలు, కొంచెం థిక్నెస్ కోసం పల్లీలు వేస్తున్నానండి ఇక్కడ. నీళ్ళు పోసుకుని బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకబెట్టుకుందాం. స్టఫింగ్ అయితే అయిపోయిందండి. తీసుకుని బౌల్లో వేస్తున్నాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్ నిండా మైదా పిండి, అలానే ఒక స్పూన్ దాకా సాల్ట్, వాటర్ వేసుకుని చపాతీ పిండిలా కలుపుకుందాం. చూడండి, ఇది సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో ఆయిల్ వేసుకుని తరిగి పెట్టిన వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ చేసుకున్న టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ డార్క్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ షుగర్, 10 నిమిషాలు హైలో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇదైతే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం చేసుకున్న పిండిని చిన్న చిన్న ఉండల కింద చేసుకొని ఇలా నేను ప్రెస్ చేసి ఉంచానండి. ఇప్పుడు మోమోస్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఒత్తుకున్న పిండి మీద ఒక స్పూన్ దాకా మనం చేసుకున్న స్టఫింగ్ వేసుకొని దీన్ని ఈ విధంగా చుట్టుకోవాలండి. ఒక్కొక్కటి ఇలా చుట్టుకోవాలండి అన్నీ. నేను తీసుకున్న పిండికి నేను చేసిన స్టఫింగ్కి కరెక్ట్గా నాకు ఇన్ని వచ్చాయి. స్టీమ్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర యూస్ చేస్తున్నానండి. ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అప్లై చేస్తున్నానండి.
మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు
ఇవే మోమోస్ మీరు ఫ్రైడ్ మోమోస్ కింద కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి. చిన్నపిల్లలు చాలా బాగా ఇష్టపడతారు.
మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.